Welcome to fact check. నేను వైష్ణవి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిశోధకుడు, యూట్యూబర్ లెక్స్ ఫ్రీడ్మన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్న podcast సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సుమారు 3 గంటల పాటు సాగిన ఈ ఇంటర్వ్యూలో ఓ సన్నివేశం మాత్రం ఇప్పుడు వైరల్గా మారింది. ఇందులో భాగంగానే గాయత్రి మంత్రాన్ని అమెరికన్ అయిన ఫ్రీడ్మన్ జపించగా ప్రధాని ఆయన్ని అభినందించారు. podcast లో హిందూ ప్రార్థన లేదా ధ్యానంతో కొన్ని క్షణాలు మీరు నాకు మార్గనిర్దేశం చేయగలరా అని మోదీని ఫ్రీడ్మ్యాన్ అడిగారు. గాయత్రి మంత్రాన్ని నేర్చుకునేందుకు నేను ప్రయత్నిస్తున్నాను అని చెప్పారు. ఇదే సమయంలో ఈ మంత్రం విశిష్టత, జీవితంలో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి వివరించాలని కోరారు. తర్వాత గాయత్రి మంత్రాన్ని జపించారు. ఈ మంత్రం సూర్యుడి ప్రకాశవంతమైన శక్తికి అంకితం. ఆధ్యాత్మిక జ్ఞానోదయానికి శక్తివంతమైన సాధనగా దీన్ని పరిగణిస్తారు అంటూ ఫ్రీడ్మ్యాన్ ప్రయత్నాన్ని మోదీ ప్రశంసించారు. ఈ సందర్భంగా ఈ podcast కు ముందు తాను 45 గంటల పాటు ఉపవాసం ఉన్నానని ఫ్రీడ్మ్యాన్ చెప్పారు. ప్రధానితో చర్చకు గౌరవ సూచకంగా కేవలం నీరు మాత్రమే తీసుకున్నానని, ఎటువంటి ఆహారం ముట్టలేదు అని తెలిపారు. ఆధ్యాత్మిక స్థాయిని చేరుకోవటం కోసమే తాను అలా చేశానని ఫ్రీడ్మ్యాన్ తెలిపారు. దీంతో తనపై గౌరవంతో ఉపవాసం చేసినందుకు ప్రధాని కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ podcast లో మోదీ చాలా విషయాలే మాట్లాడారు. మోదీ తన చిన్ననాటి జ్ఞాపకాలు, పేదరికంలో గడిచిన రోజులు, హిమాలయాల్లో గడిపిన సమయం, వీటన్నిటి గురించి పంచుకున్నారు. పేదరికం ఉన్నప్పటికీ అది ఎప్పుడూ బరువుగా అనిపించలేదు, కానీ కష్టాల మధ్య కూడా లేమిని అనుభవించలేదు అని చెప్పారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ తన జీవితాన్ని తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించిందని మోదీ తెలిపారు. పాకిస్తాన్తో శాంతి నెలకొల్పే ప్రయత్నాలు చేసినప్పుడల్లా శత్రుత్వం ద్రోహమే ఎదురైందని మోదీ విచారాన్ని వ్యక్తం చేశారు. ఈ podcast ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో షేర్ చేశారు. దీనివల్ల దీనికి అంతర్జాతీయంగా వైరల్ అయింది. ఈ podcast లో మోదీ తన వ్యక్తిగత రాజకీయ జీవితంతో పాటు భారతదేశ భవిష్యత్తు దృష్టికోణాన్ని వివరించారు. ఇది లెక్స్ ఫ్రీడ్మ్యాన్ జీవితంలో అత్యంత శక్తివంతమైన సంభాషణల్లో ఒకటిగా వర్ణించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.